Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
కనెక్టివిటీ సర్వీస్ రోడ్లే మా ప్రధాన డిమాండ్. రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం నేత కృష్ణమూర్తి. పార్వతీపురం Manyam జిల్లా పాచిపెంట మండలం కొటికిపెంట పంచాయతీ కేసలి రైతులకు సత్వరమే కనెక్టివిటీ మరియు సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేయాలని రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం నేత కృష్ణమూర్తి డిమాండ్ చేశారు. రెండు గ్రామాలకు సంబంధించిన కొంతమంది రైతులతో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ 2 నెలల్లో వేల కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు పూర్తి చేశారు, కానీ ప్రజల సౌకర్యార్థం హైవే రోడ్లకు ఠీకానా లేకుండా పోయిందని విమర్శలు గుప్పించారు. ఏజెన్సీలతో ఖనిజ సంపదకు తరలించేందుకు 6 లైన్ రోడ్లు ఏర్పాటు చేయబడ్డాయన్నారు. ప్రతి గ్రామానికి కనెక్టివిటీ సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేయకుంటే రోడ్డు ఎక్కవలసి వస్తుందని హెచ్చరించారు. సర్పంచ్ ఇజ్జాడ అప్పలనాయుడు, వైసీపీ నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు సలాది అప్పలనాయుడు మాట్లాడుతూ,
గ్రీన్ఫీల్డ్ హైవే అథారిటీ వారికి, స్థానిక కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, పోలీసు వారికి, రాష్ట్ర ప్రభుత్వంకి ముఖ్య విజ్ఞప్తి. ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి మాకు హైవే రహదారి వేశారు. కానీ ఇది రైతులు భూములు కోల్పోయి ఎన్నో వేల ఎకరాలు మేము నిర్వాసితులుగా భూమి ఇచ్చి మా ఆర్థికంగా నష్టపోయి మా పంటలు పోయి భూములు పోయి ప్రభుత్వం మాకు అన్యాయం చేసింది. అయినా భరించాము, భూములు ఇచ్చాము. కానీ ఉన్న భూమిని సాగు చేసుకోవడానికి, వెళ్ళడానికి, పంట పొలాలు సాగు చేయడానికి రహదారులు, ఊరికి కనెక్టివ్, ప్రతి విలేజ్కి కనెక్టివిటీ రోడ్డు, సర్వీస్ రోడ్డు ఇస్తామన్నారు. సర్వీస్ రోడ్లు చెరువులు లోనున్నవి, పంట పొలాలు కొండలు మీదనున్న, ఊర్ల మీదనున్న దాన్ని వెళ్ళడానికి రోడ్డు సౌకర్యం వేస్తామన్నారు, అది లేదు. ఇప్పుడు మేము సగం భూమి ఇచ్చి సగం కోల్పోయి లోన భూములు ఉన్నవి, దానికి సైడ్ వాల్స్ వేసి నిర్బంధించారు. మేము పంటలు తేడానికి కోసిన ఇప్పుడు పంటలు పండించే మనకి చేతికి వచ్చే టైము, ఆ పంటలు రోడ్డు మీదకి రావాలంటే మాకు త్రోవ లేదు. సైడ్ వాల్స్ వేసారు, సర్వీస్ రోడ్లు లేవు, కనెక్టివ్ లేవు, విలేజ్లు కనెక్టివ్ లేవు. కాబట్టి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తక్షణమే ఇప్పుడు మా ఒక 10 రోజుల్లో 5 రోజుల్లో మేము పంటలు రోడ్డు మీదకి తేవాలి. కాబట్టి స్థానిక కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, ప్రభుత్వంగా మమ్మల్ని స్థానిక మంత్రివర్యులు కానీ, ప్రభుత్వ ప్రతినిధులు కానీ అందరూ మా సమస్యని ఆలోచించి, ఇది తక్షణ తీవ్రమైన సమస్య, రైతు సమస్య. రైతు పంట పండిస్తేనే మనకు ప్రభుత్వాలు కానీ ఎవరైనా దాన్ని ఆ పంటలని అందరికీ అందజేసే పరిస్థితి. కాబట్టి రైతులకే ఇబ్బంది అయితే మరి ప్రభుత్వం భూములు తీసుకుంది, ఉన్న భూములు సాగు చేసుకుపోతే ఎలా బతుకుతారు? అదేవిధంగా లోన చెరువులు ఉన్నాయి. ఆ చెరువులు కేంద్ర ప్రభుత్వం ఉపాధి చట్టం కింద చెరువులు 3-4 విలేజ్లు ఆ చెరువు కింద పనిచేస్తున్నారు. వాళ్ళు వెళ్ళడానికి కూడా త్రోవలేదు. చెరువులో <clears throat> నీరు తాగాలంటే, పశువులు వెళ్ళాలంటే నీరు తాగాలంటే వాటికి త్రోవలేదు, మేకలకి త్రోవలేదు. అన్ని అనేక విధాలుగా ఇబ్బంది కాబట్టి ప్రభుత్వం ఆలోచించి తక్షణమే ఈ రైతు సమస్యల్ని, విలేజ్ కనెక్టివిటీని, ఈ సర్వీస్ రోడ్లని అన్నిటినీ తక్షణమే ఏర్పాటు చేసి ఇబ్బందులు లేకుండా ఈ రోడ్డు వేయడం వల్ల ఆలూరు నుంచి పాచిపెంట వరకు రోడ్డు 50
మన గ్రీన్ ఫీల్డ్ ఎన్హెచ్ వాళ్ళకి నమస్కరించి చెప్తున్నా. ఇప్పుడు మాకు ఎందుకంటే గత మా రైతులకి చాలా ఇబ్బంది పెట్టారు. స్టార్ట్ చేసినప్పుడే చెప్పాను నేను ఒక సర్పంచ్గా, ఇక్కడ మాకు పూర్వం నుంచి తోవ ఉంది పోలేరు చెరువుకి. అయితే తోవను బంధించుతున్నారు కాబట్టి మాకు తోవ ఇవ్వాల్సిందిగా స్టార్ట్ చేసినప్పుడే చెప్పాము. అయితే మీకు కంపల్సరిగా తోవ ఇస్తామని చెప్పారు. తీరామో చూసేసరికి తోవ కప్పేశారు. ఇప్పుడు అడిగితే స్పందన లేదు. అలాగే గత 6 నెలల క్రితం ఇది పార్వతీపురం జిల్లాకి వెళ్ళి కలెక్టర్ గారికి కూడా విన్నపం ఇవ్వడం జరిగింది. అలాగే మన ఎంఆర్ఓ ఆఫీస్ పాచిపెంట కూడా ఎంఆర్ఓ గారు కూడా విన్నపం జరిగింది. ఈ ఇచ్చిన కూడా మా రైతు సమస్యలు కూడా రెస్పాన్స్ లేదు. అసలు రైతులు బాధపడుతున్నారు. మాకు ఎన్హెచ్ రోడ్డు వల్ల ప్రతి రైతుకు కూడా 5 నుంచి 10 ఎకరాలు ల్యాండ్ కూడా పోయింది. ఉన్న ల్యాండ్కి మాకు రహదారికి ఆ ల్యాండ్ చేసుకోవడానికి మాకు కనీసం ట్రాక్టర్ వెళ్ళడానికి సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం. అంతే తప్ప మనం పనులు ఆపాలని మేము ఏదో ఇక్కడ పనులు వద్దని మేము అనలేదు. మా 200 మంది రైతులు అక్కడ ఉన్నాం. అక్కడికి మా రైతులకి అక్కడికి పని చేయడానికి ట్రాక్టర్ తోవాల్సిన కోరుతున్నాం. అలాగే అక్కడ పోలేరు చెరువు పూర్వం నుంచి ఉన్నది 6 ఎకరాలు. 6 ఎకరాల చెరువు కూడా క్యాష్లీ కొడుకుపెంట, కోడుకువలస, మడవలస గ్రామస్తులు అక్కడ జాతీయ ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తారు. కాబట్టి దానికి కూడా మనుషులు వెళ్ళడానికి కూడా తోవలేదు. ఈ రైతులకి మా ఉపాధి కూలీలకి మీరు తోవివ్వాల్సిందనగా మనస్ఫూర్తిగా ఎన్హెచ్ రోడ్డు వారికి, కేంద్ర గవర్నమెంట్కి, అలాగే రాష్ట్ర గవర్నమెంట్కి, మంత్రివర్గకి మనస్ఫూర్తిగా మీరు రైతుల తరపున తోవిస్తారని మా ఈ రైతుల తరపున సభామూలకంగా మిమ్మల్ని కోరుతున్నాం.
గ్రీన్ ఫీల్డ్ హైవే పేరు మీద వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కేవలం 2 సంవత్సరాల్లోనే మొత్తం రోడ్డు వేసేసారు. కోట్ల మంది ప్రయాణించే హైవేలకేమో దశాబ్దాలు దాటినా ఠికానా లేదు. కారణం ఏమిటంటే ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే అనేది దేశంలో ఉన్నటువంటి అటవీ సంపద మొత్తం, అది ఖనిజాలు కావచ్చు, గనులు కావచ్చు, అలాగే ఇతరత్ర అన్నీ కూడా ఇక్కడి నుంచి తీసుకుపోవడానికి, ఓడరేవుకు తీసుకుపోవడానికి వేసిన రోడ్డు ఇది, అదానీలది, అంబానీది. అందువలన ఈ రోడ్డు మీదకి మనుషులు ఎక్కడానికే వీలు లేకుండా వ్యవహరిస్తున్నారు. ఇది తీవ్రమైన తప్పిదం, చాలా పొరపాటు. ఇది అనేక సమస్యలకు దారి కూడా తీస్తుంది. హైవే వేసిన తర్వాత దానికి సర్వీస్ రోడ్ రన్ చేయాలి. ఎక్కడ ఊరుంటే అక్కడ కనెక్టివిటీ ఇవ్వాలి.
ప్రజలు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళడానికి వీలుగా ఉండాలి. ఇక్కడ ఎక్కడా కనెక్టివిటీ లేదు, అలాగే సర్వీస్ రోడ్ లేదు. వాళ్ళ భూముల్లోకి వెళ్ళడానికి దిక్కు లేకుండా అయిపోయిన పరిస్థితి. ఇంత ఘోరంగా, ఇంత క్రూరంగా ప్రవర్తించడం అమానుషం. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే సర్వీస్ రోడ్ రన్ చేసి ఈ అన్ని గ్రామాలకు కూడా కనెక్టివిటీ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. దానికంటే ముఖ్యంగా వెంట వెంటనే వచ్చిన సమస్య కొటికపెంట, కేసలి ఈ గ్రామాలన్నీ కూడా వాళ్ళ పొలాలకు వెళ్ళటానికి, పంట తెచ్చుకోవడానికి దారి తక్షణమే వాళ్ళకి రిలీఫ్గా ఏదో ఒక మార్గం చూపించాలని కోరుతున్నాం.
ఇవ్వాలి, పశువులకు తావు ఇవ్వాలి, రైతులకు పొలాలకు తావు ఇవ్వాలి, రైతులకు తావు ఇవ్వాలి, పంటలు కోయడానికి తావు ఇవ్వాలి, పంటలు తీయడానికి తావు ఇవ్వాలి, రైతులకు న్యాయం చేయాలి, రైతులకు న్యాయం చేయాలి, రైతులకు న్యాయం చేయాలి, సైడ్ వాళ్ళు తొలగించాలి, సైడ్ వాళ్ళు తొలగించాలి, సర్వీస్ రోడ్డు వేయాలి, సర్వీస్ రోడ్డు వేయాలి, రైతులకు న్యాయం చేయాలి, రైతులకు న్యాయం చేయాలి, సైడ్ వాల్స్ తీయాలి.